నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ Aadya. Sunrisers Hyderabad captain Pat Cummins చేసిన పనికి ఆరెంజ్ ఆర్మీ అభిమానులు ఫిదా అవుతున్నారు. నువ్వు చాలా మంచోడివి కమిన్స్ మామ, మా హృదయాలు గెలుచుకున్నావు అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇదంతా కేవలం సన్ రైజర్స్ను ప్లే ఆఫ్స్నకు చేర్చినందుకు మాత్రమే అనుకుంటే పొరపడినట్లే. ఆరెంజ్ ఆర్మీ ఆఖరిసారిగా రెండు వేల ఇరవైలో ప్లే ఆఫ్స్ చేరింది. ఆ తర్వాత గత మూడేళ్లుగా చెత్త ప్రదర్శనతో పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానం కోసం పోటీ పడింది. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాత్రం పూర్తిగా సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు టాప్ టూ రేస్లోనే సన్ రైజర్స్ ముందు వరుసలో ఉంది. ఆస్ట్రేలియా సారథి రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ విజేత pat cummins కొత్త కోచ్ డానియల్ వెటోరి రాకతో ఆరెంజ్ ఆర్మీ ఇలా విజయవంతమైన పంతంలో దూసుకుపోతుంది. ఈ క్రమంలో వరుస విజయాలు సాధించి ప్లే ఆఫ్స్ బెర్త్పై కన్నేసిన కమిన్స్ బృందం గుజరాత్ టైటాన్స్తో గురువారం నాటి మ్యాచ్ రద్దు కావడంతో టికెట్ కన్ఫర్మ్ చేసుకుంది. ఈ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ తర్వాత టాప్ ఫోర్లో అడుగుపెట్టిన మూడో జట్టుగా నిలిచింది. లీగ్ దశలో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే ఈ ఘనత సాధించింది. ఆ మ్యాచ్లోనూ గెలిస్తే టాప్ టూకి కూడా చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలకు వెళ్లిన కమిన్స్ ఇదిలా ఉంటే రైజర్స్ను ప్లే ఆఫ్ చేర్చిన ఉత్సాహంలో ఉన్న captain Pat Cummins busy schedule నుంచి కాస్త విరామం తీసుకున్నాడు. ఈ క్రమంలో ఓ ప్రభుత్వ పాఠశాలకు వెళ్లిన కెప్టెన్ సాబ్ అక్కడి పిల్లలతో సరదాగా క్రికెట్ ఆడాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఇది చూసిన ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. విద్యార్థుల ముఖాల్లో నవ్వులు నింపినందుకు సంతోషంగా ఉందంటూ కమిన్స్ ధన్యవాదాలు చెబుతున్నారు. కాగా ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పటిదాకా ఆడిన పదమూడు మ్యాచ్లలో ఏడు గెలిచింది, ఒకటి రద్దయిపోయింది. ఇదిలా ఉంటే కమిన్స్ ఈ సీజన్లో ఇప్పటిదాకా పద్నాలుగు వికెట్లు పడగొట్టాడు. కాగా రెండు వేల ఇరవై నాలుగు వేలంలో సన్ రైజర్స్ అతన్ని ఇరవై కోట్ల యాభై లక్షలు కొనుగోలు చేసిన విషయం తెలిసిందే.